హలో నమస్తే అందరికీ, welcome back to our channel ANR 9. నా పేరు అంజలి. ఈరోజు మన వీడియోలో హెల్దీ ఇంకా వాటర్ కంటెంట్ మంచిగా ఉండే ఈ కీర దోసకాయతోని కర్రీ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నార్మల్గా అయితే ఈ కీర దోసకాయ తినడం వల్ల డైజెషన్ మంచిగా అవుతుంది. ఇంకా దీన్ని బ్యూటీ పర్పస్గా కూడా వాడతారు. ఇంతే కాదు, ఈ కీర దోసకాయతోని కూర చేసుకుని తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా కర్రీ ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం రండి. దోసకాయ కూర కోసం దోసకాయలు లేతగా ఉన్నాయి కాకుండా ఇట్లా కొంచెం ముదిరినవి ఉంటాయి కదా, వాటిని తీసుకొని పైన తోలు మొత్తం తీసేసి మంచిగా వాటర్తోని వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ దోసకాయకి మొదలు చివర తీసేసి మధ్యలోకి కట్ చేసుకోవాలి. మనము ఈ దోసకాయ కర్రీ కోసం ముదిరిపోయిన దోసకాయలు తీసుకున్నాం కాబట్టి అవి కట్ చేసినప్పుడు లోపల సీడ్స్ కూడా పెద్ద పెద్దగా ముదిరిపోయినవి ఉంటాయి. ఇట్లనే ఈ ముదిరిపోయిన సీడ్స్తో పాటు మనం కర్రీ చేసుకుంటే అంత టేస్టీగా రాదు కూర. కాబట్టి ఈ సీడ్స్ అన్నీ మంచిగా సపరేట్ చేసేసి దోసకాయని మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కర్రీ కోసం ఒక 7-8 పొడువుగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొంచెం బండ పువ్వు, కొన్ని ఎల్లిపాయలు, 2 లవంగాలు తీసుకోవాలి. ఇంకా ఒక 3 రెమ్మలంతా కళ్యమాకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు లవంగాలు ఎల్లిపాయల్ని దంచి తీసుకుందాం. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా గరం కాగానే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి చిటపటలాడంగానే దంచి పెట్టుకున్న ఎల్లిగడ్డ లవంగాలు పేస్ట్ వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఎల్లిపాయ పేస్ట్ మంచిగా గోలిన తర్వాత ముందు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు ఇంకా కళ్యమాకు రెబ్బలు వేసేసి ఒకసారి మొత్తం మంచిగా కలిపి ఒక 2 నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇష్టమైతే కనుక ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు ఈ కర్రీలో. మిరపకాయ ముక్కలు మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసి ఇప్పుడు ముందు కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ దోసకాయ కూరకి ఎక్కువగా ఉప్పు పట్టదు కాబట్టి మీకు టేస్ట్కి తగ్గట్టు ఎంత సరిపోతుందో అంతే ఉప్పు వేసుకొని ఈ దోసకాయ ముక్కల్ని ఒక 2 నిమిషాల పాటు మంచిగా కలిపి మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మంచిగా కలిపి దోసకాయ ముక్కల్ని అడగంటనీయకుండా అందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు కలుపుతూ ఉడికించాలి. ఇక్కడ చూడండి, దోసకాయ ముక్కలు బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు 3 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి 3 నిమిషాల పాటు కర్రీని బాగా కలపాలి.
ఇట్లా దోసకాయ ముక్కలకి కారం మంచిగా పట్టేటట్టు కలిపిన తర్వాత కూర మీద ఈ రకంగా ప్లేట్ పెట్టుకోవాలి. దానిపైన ఒక హాఫ్ టీ గ్లాసుడు వాటర్ పోసేసి ఇంకొక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఈ రకంగా ప్లేట్ మీద నీళ్లు పోసి ఉడికిస్తే కూర అనేది డ్రైగా కాకుండా అడగంటకుండా కొంచెం వాటర్ రిలీజ్ అయ్యి దోసకాయ ముక్కలు ఇంకా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ నువ్వుల పొడి వేసి బాగా కలిపి 3 నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. 3 నిమిషాలు మంచిగా ఉడికిన తర్వాత మూత తీసేసి ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కర్రీలో కొత్తిమీర వేయంగానే ఒక్క నిమిషం పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టి కర్రీని ఒక్కసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, సూపర్ టేస్టీగా దోసకాయ కర్రీ మనకి రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో ఈ దోసకాయ కర్రీని ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.